బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు ఏమైనా తినాలనిపించి ఇంట్లో చూస్తే ఏముందంటే బొంబాయి రవ్వ, అలాగే కొంచెం మైదా పిండి ఉందండి. ఆ బొంబాయి రవ్వ మైదా పిండి తీసుకొని అందులో కొంచెం సాల్టు, అదేవిధంగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి తడుపుకున్నాను. ఇప్పుడు వీటిని చెక్కల్లాగా వేసుకుందాం. ఆయిల్ మరిగిందండి. ఇందులో మనము చిన్నగా వేసుకుందాం. చేత్తోనే ఒత్తుకొని మనము చక్కగా ఈ విధంగా చెక్కల్లాగా ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో ఒత్తుకొని వేసుకోవటమే. చిన్న మంట పెట్టానండి. చక్కగా వేయించుకొని తీసుకుందాం. ఫ్రెండ్స్, చూసారా ఎంత చక్కగా వేగుతున్నాయో? ఇప్పుడు కొంచెం సేపు వేగనిచ్చి సర్వ్ చేసుకోవటమే. ఇందులోకి కొంచెం కరివేపాకు పచ్చిమిర్చితో తీసుకుంటే చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కరకరలాడే చెక్కలు రెడీ అయ్యాయి.
ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.